హాయ్ అండి, నేనైతే ఇప్పుడు మిద్దె పైకి అయితే వచ్చాను ఈరోజు. అరటికాయలు అయితే వేసింది చెట్టుకి, కనిపిస్తుందా నేరేడుకాయల చెట్టు? ఇది ఇంకా మా ఊరు. మబ్బు అయితే లేస్తా ఉంది. ఇటు సైడ్ కూడా మబ్బు, ఇటు సైడ్ ఎక్కువగా ఉంది మబ్బు, ఇటు సైడ్ ఇటు సైడ్. బయట అయితే వర్షం అయితే వస్తుంది. కరెక్ట్గా పన్నెండు గంటల నుంచి స్టార్టింగ్ అయింది, పడతానే ఉంది, ఏం ఆగట్లేదు. మధ్యాహ్నం నుంచి అయితే పడతానే ఉంది, ఏం ఆగకుండా పడతానే ఉంది వాన. జాస్తి అవుతుందా కానీ తగ్గట్లా. దోశ పోస్తున్నా.
చెప్పు.
దీంట్లోకి ఏం కావాలి? దీంట్లోకి నంచుకోవడానికి పప్పు పులుసు ఉంది,
పప్పులుసుగా చట్నీది
చట్నీ కందుప్పు కాయపప్పు ఉండాలి.
ప్యాకెట్, ఇది దోశ పిండి ప్యాకెట్.
బాగానే ఉంది ప్యాకెట్, బాగానే వస్తుంది దోశ ప్యాకెట్ బాగానే వస్తుంది. ఇందా కాయపప్పు అయితే ఉంది. దీంతో ఇప్పుడు చట్నీ అయితే చేయాలి.
టైం వచ్చేసి ఆరు యాభై రెండు అయితే అవుతుంది. ఈరోజు దోశ అయితే బాగుంది. ఉదయం నుంచి వాన పడి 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 ఇప్పుడు ఆగింది. వీడియో కూడా తీయలేదు. ఇది ఏంటంటే తేనె. ఇది మొన్న మన కరివేపాకు చెట్లు తేనె పెట్టి పెట్టింది, దాన్ని అయితే తీసాను. చూడండి ఎట్లున్నదో. చిట్టి తేనె అంటలా, చిట్టి తేనె అది.
ఇంకో ఎన్ని కావాలి నీకు?
అంత కొద్దిగానే కదా, నీకు ఒక్కడికే కదా.
ఇగో సరిపోవా? చట్నీలోకి చిన్న కారం లేదు, బొడ్డు మిరపకాయలు అంటాయి. మన వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం వన్ కేక్ అయితే చాలా దగ్గరగా ఉన్నాం, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.